గత పదకొండు సంవత్సరాలలో నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం యువత సామర్థ్యాన్ని పెంపొందించడం, ఉపాధి కల్పన, విద్యా సంస్కరణలో అద్భుత విజయాలు సాధించింది. క్రీడల నుండి స్టార్టప్ల వరకు, నైపుణ్య శిక్షణ నుండి ఉన్నత విద్య వరకు ప్రతి రంగంలో యువ భారతం బలోపేతమవుతుంది. ఈ విజయాలు దేశాన్ని సమర్థవంతమైన సంపన్న భవిష్యత్తు వైపు నడిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో యువత కోసం చేపట్టిన కీలక చర్యలు దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో ఇప్పుడు చూద్దాం. కేంద్రంలో నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం పదకొండేళ్ల పాలనలో సాధించిన విజయాలు దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంటున్నాయి. గత పదకొండేళ్లలో నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం అణగారిన వర్గాలకు, పేదవారికి అండగా నిలుస్తూ వారి జీవనశైలిని మార్చేందుకు అనేక పథకాలు, కార్యక్రమాలు చేపట్టింది. ఎన్డీఏ ప్రభుత్వ ప్రథమ సంకల్పం సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అనే దాన్ని తమ పరిపాలనా డిఎన్ఏగా మార్చుకుంది. గత పదకొండేళ్ల పాలనలో ఎన్డీఏ ప్రభుత్వం యువత సామర్థ్యాన్ని పెంపొందించడం, ఉపాధి అవకాశాలను కల్పించడం, విద్యా వ్యవస్థను ఆధునీకరించడంలో గణనీయ విజయాలు సాధించింది. క్రీడా రంగంలో ఒక వెయ్యి నలభై ఎనిమిది ఖేలో ఇండియా కేంద్రాలు గ్రామీణ స్థాయిలో ప్రతిభావంతులను తీర్చిదిద్దుతున్నాయి. మూడు వేల మంది అథ్లెట్లకు ఏటా ఆరు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయల ఆర్థిక సహాయం అందుతోంది. టాప్స్ కార్యక్రమం కింద తొంభై నాలుగు మంది కోర్ గ్రూప్ అథ్లెట్లకు, నూట పన్నెండు మంది డెవలప్మెంట్ గ్రూప్ అథ్లెట్లకు మద్దతుగా నిలుస్తుంది. మొత్తంగా టోక్యో, ప్యారిస్ ఒలింపిక్స్, పారాలింపిక్స్లో భారత్ అరవై ఒక్క పతకాలు సాధించింది. అటు ఉపాధి రంగంలో స్టార్టప్ ఇండియా కింద లక్ష అరవై వేలకు పైగా గుర్తింపు పొందిన స్టార్టప్లు పదిహేడు లక్షల అరవై వేల ఉద్యోగాలు కల్పించాయి. భారత్ ప్రపంచంలో మూడో అతిపెద్ద యూనికార్న్ హబ్గా నిలిచింది. రోజ్గార్ మేళా ద్వారా దాదాపు పది లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలు జరిగాయి. రెండు వేల పదిహేడు ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య డిపిఐఐటి గుర్తింపు పొందిన టెక్ స్టార్టప్లు నాలుగు లక్షల ఎనభై వేల ప్రత్యక్ష ఉద్యోగాలను కల్పించారు. నౌకరీ జాబ్ స్పీక్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిదికి చేరి రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నుండి ముప్పై తొమ్మిది శాతం వృద్ధిని సూచించింది. మరోవైపు విద్యారంగంలో రెండు వేల ఇరవై జాతీయ విద్యా విధానం ముప్పై సంవత్సరాల తర్వాత విద్యా వ్యవస్థను సంస్కరించింది. పద్నాలుగు వేల ఐదు వందల పాఠశాలలు పీఎం శ్రీ యోజన కింద అప్గ్రేడ్ అవుతున్నాయి. నాలుగు వందల తొంభై కొత్త విశ్వవిద్యాలయాల స్థాపనతో ఉన్నత విద్య విస్తరించింది. ఏడు కొత్త ఐఐటీలు స్థాపించగా మొత్తం ఐఐటీల సంఖ్య ఇరవై మూడుకు చేరింది. వీటిలో ఆరు వేల ఐదు వందల అదనపు సీట్లు జోడించారు. స్కిల్ డెవలప్మెంట్లో పీఎం కౌశల్ వికాస్ యోజన కింద ఒకటి పాయింట్ ఆరు కోట్ల యువతకు పరిశ్రమకు అనుగుణమైన నైపుణ్య శిక్షణ అందిస్తున్నారు.
క్యాపిటల్ గూడ్స్ సెక్టార్లో నలభై క్వాలిఫికేషన్ ప్యాక్లో స్కిల్లింగ్, రీస్కిల్లింగ్, అప్స్కిల్లింగ్ ప్రోత్సహిస్తున్నారు. అగ్నివీర్ యోజన కింద నాలుగు సంవత్సరాల సేవ, నెలకు ముప్పై వేల రూపాయల వేతనం, పదకొండు లక్షల డెబ్బై ఒక్క వేల సేవానిధి, నైపుణ్య ధృవీకరణ, ఒకటి పాయింట్ ఆరు ఐదు కోట్ల వరకు అమరవీరుల పరిహారం అందుతుంది. రెండు వేల ఇరవై ఏప్రిల్ నుండి పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ల వయసు గల మూడు కోట్ల నలభై ఐదు లక్షల యువత ఈపీఎఫ్ఓలో చేరారు. రెండు వేల ఇరవై నాలుగు పబ్లిక్ ఎగ్జామినేషన్స్ చట్టం పేపర్ లీక్లను నిరోధించి నియామకాల్లో పారదర్శకతను విస్తరిస్తుంది. ఫిట్ ఇండియా మూవ్మెంట్ ద్వారా ఆరోగ్యకరమైన జీవనశైలిని ప్రోత్సహిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్ఫూర్తితో యువత ఆకాంక్షలను నెరవేర్చడం, బలమైన, సమర్థవంతమైన, సంపన్న భారతదేశ నిర్మాణంలో ఈ చర్యలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ యువత ఆకాంక్షలకు స్ఫూర్తిగా నిలిచారు. Khelo India, startup India, P M Kaushal Vikas Yojana, జాతీయ విద్యా విధానం వంటి కార్యక్రమాలు యువశక్తిని ప్రోత్సహిస్తూ బలమైన భారతదేశ నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఈ చర్యలు యువతకు కొత్త అవకాశాలను అందిస్తూ సంపన్న భవిష్యత్తును రూపొందిస్తున్నాయి. Bureau report, Doordarshan news.